భయ్యా, వంశీ గారు చెప్తూ ఇది ముందు నుంచి అనుకున్నదే, మేము అనుకున్నట్లే అనుకున్నది ఇదే వచ్చింది సినిమా అని.
ఆ! అవును. అవును. అవును.
ఒక డైరెక్టర్గా మీ కన్విక్షన్ ఏంటి? ఇలాంటి సినిమా అని జనాలు ఎలా మెప్పించుదాం అని?
అవును. అదే అండి. ఇంతకుముందు ఆయన అన్నట్టు ఒక ఫ్యామిలీ ఎంటర్‌టైనర్ తీద్దాం అనుకున్నాము. కంప్లీట్‌గా ఫ్యామిలీ వచ్చి చూసి ఎంజాయ్ చేసేటట్టు. సో, వాళ్ళకి ప్రామిస్ చేసినట్టు వాళ్ళకి ఆ సినిమా ఇద్దామనేదే మా అల్టిమేట్ గోల్ అనమాట, అంతే.
ఈ డైరెక్టర్స్ ఫుడ్ కోసం, కర్రీ పాయింట్ల కోసం ఇట్లా ఎగబడటం అనేది నిజంగా ఉందండి ఇండస్ట్రీలో? ఏంటి అట్లా?
అంటే ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఉండేది కదా!
కొంతమంది
మేబీ కొంచెం ఫన్ వస్తదని ఆ టైంలో అట్లా పెట్టింది అది.
ఇప్పుడు గలీజ్ అనే పదం బాగా వాడారు. దాని ట్రోల్ ఎక్కువ అవుతుంది కదా! దాన్ని మీరు ప్రిపేర్ అయ్యి పెట్టుకున్నారా అది?
ఆ! ఓకే. అంతే.
గలీజ్ అనే పదం అంటే మీ సినిమా పైన కూడా వచ్చే ఛాన్స్ ఉంది కదా!
ఆ! ఆ! తెలుసండి, తెలుసు. మనం థంబ్‌నెయిలే అదొస్తదని తెలుసు నాకు. ఓకే. <laughs> తెలుసు. తెలుసు. రెడీగా ఉంటారు అది వాడడానికి అని తెలుసు. బట్ నాకు అనిపించింది సీన్‌లో అది కుదురుతదని పెట్టా అంతే.
ఎందుకంటే సినిమా మొత్తం అదే హైలైట్ అయింది. బయట కూడా అదే వెళ్తుంది.
అవునవును. అవునవునవును. అంతే. అంతే. అంటే క్యారెక్టర్ ఏం మాట్లాడుతుందో దానికి తగ్గట్టే చేసింది అంతే.
ఓన్లీ వన్ లైనర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం అనేది డైరెక్టర్గా మీకున్న ఇదేంటి?
ఆ! ఆ!
అయ్యి లైనర్స్ బాగున్నాయి, అంతవరకు బాగుంది, మిగతా ఎలిమెంట్స్ మిస్ అవుతున్నాయి కదా అనేది అనిపించలేదా?
అవును. అవును. ఆ! అట్లేమి ఉండదండి. అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. కానీ ఇవి ఎక్కువయ్యేసరికి మీకు ఇవి తక్కువైనట్టు అనిపిస్తది అంతే. అంతే. నేను సెటైర్ వేయలేదు, మామూలుగా చెప్పినా నేను. <laughs> ఓకే. లేదు. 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 లేదు.
విశ్వక్ గారు,
ఆ!
మీరు డైరెక్టర్గా చాలా సీరియస్.
అవును.
ఏ సినిమా చేసినా కసిగా చేస్తారు. బట్ కోమల్ అనేవాడు ఆ కోమలంగా ఉన్నాడు, అసలు ఏం సీరియస్నెస్ లేదు.
అవును. కోమలంగా ఉండా?
మీరు దానికోసం ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది, ఎంత జోవియల్గా యాక్ట్ చేయాలి అని.
అంటే నేను కోమలంగా చేయడానికి ఎక్కువ కష్టపడ్డా అంటారా? నేను చాలా సున్నితం సార్ బయట, మీకు తెలీదు. అడగండి, మన మిత్రులను అడగండి, మిమ్మల్ని ఎప్పుడు కలవలేదు కానీ.
డైరెక్టర్గా మీరు చాలా చేస్తారు కదా, కసితో చేస్తారు కదా చేసిన సినిమాలన్నీ.
అవునవును. అవును.
చాలా సీరియస్ రైటింగ్ ఉంటుంది మీకు.
అవును.
కానీ ఈయన సీరియస్ రైటింగ్ ఉండదు కదా.
అవును.
సో దాని
బట్ అదే కదా మీకు వెరైటీ దొరుకుతుంది కదా. నేను అదే చేస్తే కూడా మీరు బోర్ అయిపోతారు. So I think this is like very good and fresh combination. అందుకే now people are also appreciating.
ఇలా క్లైమాక్స్.
నేను రిలీజ్.